Hi, hello, welcome back to my channel Divya's kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg fried rice. ఇది లంచ్ బాక్సెస్లోకి కానీ లేదు మనకి ఏమీ వెజిటబుల్స్ లేవు అనుకున్నప్పుడు చాలా క్విక్గా చేసుకునే ఒక మంచి రెసిపీ అన్నమాట. అండ్ టేస్ట్ విషయానికి వస్తే అసలు చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు, అంత బాగుంటుందన్నమాట. సో మనం ముందు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా మనము ఒక 2 cups of boiled rice తీసుకున్నాను. మీరు ఇది లెఫ్ట్ ఓవర్ రైస్ కూడా తీసుకోవచ్చు. దాంట్లో కొంచెం కారం, ధనియా జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేయాలి. నేను ఇది కిడ్స్ కోసం చేస్తున్నాను కాబట్టి చాలా తక్కువ కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఇది మీకోసం అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసి ఆ రైస్ మొత్తానికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న రైస్ని ఒక పక్కన పెట్టేసుకుందాము. ముందుగా మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. దాంట్లోనే సన్నగా తరుక్కున్న ఆనియన్ పీసెస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం పెద్దగా కూడా తరుక్కోవచ్చు, బట్ పిల్లలు తినరు కదా. సో దీంట్లో ఒక 4 చిన్ని చిన్ని పచ్చిమిర్చి పీసెస్ని యాడ్ చేశాను. ఇఫ్ మీరు కావాలంటే అది స్కిప్ చేయొచ్చు. మన పెద్దవాళ్ళ కోసం అయితే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. దానిలోనే ఒక half cup of tomato pieces, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కూడా కొద్దిగా యాడ్ చేశాను, ఎక్కువైతే యాడ్ చేయలేదు, సరిపోతుంది. ఇప్పుడు అది కూడా మంచిగా మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇదంతా ఒక పక్కకు పెట్టేసుకుని అదే ఆయిల్లో ఒక 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. మీ ఇష్టం, మీరు రైస్ తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు ఎగ్స్ తీసుకోవచ్చు. నేను ఈ రైస్కి అయితే 2 ఎగ్స్ తీసుకున్నాను. దీనిలోనే కొద్దిగా సాల్ట్ అలాగే పెప్పర్ కూడా వేసుకోవాలి. యాక్చువల్లీ ఆ పెప్పర్ వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. పెప్పర్ కూడా వేసిన తర్వాత మనము ఒక 2 మినిట్స్ అలా ఉంచిన తర్వాత అప్పుడు కదపాలి. సో that మనకి ఆ ఎగ్ ఏదైతే ఉందో అది మంచిగా పీసెస్ లాగా వస్తుందన్నమాట. లేదు అంటే మరీ స్క్రాంబుల్డ్ ఎగ్ లాగా అయిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచిగా ఎగ్ కూడా పీసెస్ లాగా అయిపోయిన తర్వాత ఒకసారి అలా ఫ్రై చేసేసుకొని దాని తర్వాత మొత్తం మనము ఆ టొమాటో ప్యూరీ అది ఉంది కదా, టొమాటో అది గుజ్జు, సో అది కూడా మనం ఎగ్తో పాటు యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఆ ఆనియన్, టొమాటో ఇవన్నీ కూడా ఎగ్లో మంచిగా మిక్స్ అయిపోతాయి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఈ మసాలాలన్నీ పట్టించిన రైస్ని కూడా వేసేసుకుని బాగా కలపాలన్నమాట. ఇది ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ ఫ్రైడ్ రైస్ టేస్ట్ చాలా మంచిగా వస్తుందన్నమాట. మనం ఇది ఒకవేళ లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే అంత బాగోదు టేస్ట్.
సో హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మీరు కుక్ చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయడం వల్ల మనకి బయట కొనే ఫ్రైడ్ రైస్ టేస్ట్ లాగా వస్తుంది. అంతే, దీంట్లో మనం ఎలాంటి సాసెస్ కానీ ఇంకేమీ యాడ్ చేయమన్నమాట. ఎందుకంటే ఇది కిడ్స్ కోసం చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి హెల్తీ ఇవ్వాలి కదా, సో that but taste మాత్రం చాలా బాగుంటుంది. సో ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక చిన్న నిమ్మ చెక్క అయితే పిండేస్తున్నాను. దీనివల్ల చాలా బాగుంటుంది టేస్ట్, చాలా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్లో ఇంకొన్ని వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చెక్ చేసి మీకు నచ్చినట్లయితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.